అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
యుద్ధం చేయాల్సిన పని లేదు, యుద్ధం చేస్తామని హెచ్చరిస్తే చాలు పాకిస్తాన్కి ప్యాంటు తడిసిపోతుంది. పహల్గాం దాడి తర్వాత ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు పాకిస్తాన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. యుద్ధానికి సిద్ధమంటూ పైకి గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూనే లోపల మాత్రం వణికిపోతుంది. భారత్కు భయపడి పాకిస్తాన్ ఏం చేస్తుందో ఒక్కసారి చూద్దాం. పహల్గాంలో ఉగ్రదాడి పాకిస్తాన్ పని అని భారత్ చాలా స్పష్టంగా చెప్పింది. ప్రపంచ దేశాలన్నింటికీ అర్థమయ్యేలా చెప్పింది. అదేంటో తెలుసా? ఫస్ట్ ఫస్ట్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. పంతొమ్మిది వందల అరవైలో సింధు జలాల ఒప్పందం జరిగింది. రక్తం నీళ్లు రెండూ ఒకే చోట ప్రవహించలేవు అంటూ ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్కు ఎవ్వరూ ఊహించని శిక్ష వేశాయి. పాకిస్తాన్ భూభాగం దాదాపు ఎనభై శాతం సింధు జలాలపైనే ఆధారపడింది. సింధు జలాల నిలిపివేతతో పహల్గాం కుట్ర పాకిస్తాన్దే అని ప్రపంచానికి మరోసారి చాటి చెప్పినట్టయింది. అంతేకాదు, అటారీ సరిహద్దును మూసివేసింది. దీంతో రెండు దేశాల మధ్య ప్రయాణాలు, వాణిజ్య వ్యాపార రవాణా పూర్తిగా నిలిచిపోయింది. ఇటు పాకిస్తానీ పౌరులకు వీసాల జారీని నిషేధించింది. దీంతో రెండు దేశాల మధ్య ప్రజా సంబంధాలకు చెక్ పెట్టినట్టయింది. అంతేకాదు, ప్రత్యేక వీసా ఉన్న వాళ్ళు వెంటనే దేశం విడిచి వెళ్ళిపోవాలని హెచ్చరించింది. హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఫోన్ చేసి పాకిస్తానీలను వెంటనే పంపించేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో మన దేశంలో పాకిస్తానీలు వెళ్ళిపోక తప్పని పరిస్థితి ఏర్పడింది. దీంతో కూడా పహల్గాం పాపం పాకిస్తాన్దే అని ప్రపంచానికి చాటి చెప్పినట్టయింది. మరోవైపు ఇస్లామాబాద్లో ఉన్న భారతీయ హైకమిషన్ను మూసివేసింది. సేమ్ టైం పాకిస్తాన్లో ఉన్న దౌత్యవేత్తలను వెనక్కి రప్పించాలని నిర్ణయించింది. అదే సమయంలో ఇటు భారత్లో ఉన్న పాకిస్తాన్ సైనిక సలహాదారులను పర్సోనా నాన్ ట్రాగా ప్రకటించారు. వారిని దేశం విడిచి వెళ్ళిపోమ్మని ఆదేశించారు. దీంతో పాకిస్తాన్ను ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టినట్టయింది. అయితే భారత్ తీసుకున్న చర్యలకు ప్రతీకారంగా పాకిస్తాన్ కూడా అచ్చం దాదాపు ఇలాంటి నిర్ణయాల్ని తీసుకుంది. నిజానికి సింధు జలాల నిలిపివేత పాకిస్తాన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. సింధు జలాల నీటి బొట్టు లేకపోతే పాకిస్తాన్ ఊపిరాడక చచ్చిపోతుంది. సింధు జలాల నిలిపివేతను మేము యుద్ధ చర్యగా భావిస్తామని కూడా పాకిస్తాన్ ప్రకటించింది. అందుకే మేము కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పుకొచ్చింది.
పాకిస్తాన్ ప్రకటించిన కఠిన నిర్ణయాల్లో మొట్టమొదటిది వాఘా సరిహద్దును తక్షణమే మూసివేయటం. భారత్ అటారీ సరిహద్దును మూసివేస్తే పాకిస్తాన్ వాఘా సరిహద్దును మూసివేసింది. ఇప్పటికే పాకిస్తాన్లో ప్రవేశించిన భారతీయులంతా ఏప్రిల్ ముప్పైలోగా దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పింది. అచ్చం భారత్ చెప్పినట్టే సిక్కు యాత్రికులకు తప్ప మిగతా వారందరికీ సార్క్ వీసాలన్నింటినీ రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. అంతేకాదు, పాకిస్తాన్లోని భారత రాయబార కార్యాలయంలో ఉన్న భారత సైనిక, నౌకాదళ, వైమానిక దళ సలహాదారుల పోస్టులను రద్దు చేసింది. వారిని కూడా పాకిస్తాన్ విడిచి వెళ్ళిపోవాలని ఆదేశించింది. ఇస్లామాబాద్లో ఉన్న భారత రాయబార కార్యాలయం సిబ్బందిని ముప్పైకి తగ్గించింది. భారతదేశానికి చెందిన భారతీయులు నడిపించే విమానయాన సంస్థలను పాకిస్తాన్ గగనస్థలంలోకి అనుమతించబోమని చెప్పింది. భారత్తో అన్ని రకాల వాణిజ్య సంబంధాలను నిలిపివేసింది. అంతేకాదు, భారత్ నుంచి పాకిస్తాన్ మీదుగా జరిగే వాణిజ్య కార్యకలాపాలను కూడా ఆపేసింది. అన్నింటికంటే ముఖ్యమైనది పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాటి సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసింది పాకిస్తాన్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ కాల్పుల విరమణ సమయంలో ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం రెండు దేశాల్లో ఏ దేశము ఏకపక్షంగా వ్యవహరించి శాంతికి భంగం కలిగించవద్దు. ఒక దేశం అంతర్గత వ్యవహారాల్లో మరో దేశం జోక్యం చేసుకోవద్దు. మూడో పక్షంతో సంబంధం లేకుండా కేవలం రెండు దేశాలే సమస్యలను పరిష్కరించుకోవాలి. యుద్ధ సమయంలో భారత్ స్వాధీనం చేసుకున్న పదమూడు వేల చదరపు కిలోమీటర్ల పాక్ భూభాగాన్ని తిరిగి పాకిస్తాన్కి చేయాలి. జమ్మూ కాశ్మీర్లో ఇరు దేశాల సరిహద్దును ఎల్ఓసిగా ప్రకటించారు. పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే కొన్ని దుశ్చర్యలకు పాల్పడే అవకాశం కలుగుతుంది. కశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయ అంశంగా మార్చే ప్రయత్నం చేస్తుంది. కశ్మీర్ వివాదంలో మూడో పక్షాన్ని జోక్యం చేసుకునేలా చేయొచ్చు. అంటే ఐక్యరాజ్య సమితి లేదంటే చైనాని రంగంలోకి దించొచ్చు. అంతేకాదు, ఎల్ఓసికి కట్టుబడాల్సిన అవసరం ఉండదు. నిజానికి ఇప్పటికే పాకిస్తాన్ ఎల్ఓసిని ఉల్లంఘిస్తూ వస్తోంది. పదే పదే కాల్పులు జరుపుతూనే ఉంది. సిమ్లా ఒప్పందంతో ఇవి మరింత జరిగే అవకాశం ఉంది. అంతేకాదు, భారత్ నుంచి అమెరికా లేదంటే ఇంగ్లాండ్ దేశాలకు వెళ్లే విమానాలు పాకిస్తాన్ గగనస్థలం నుంచి ప్రయాణించలేవు. ఫలితంగా విమాన ప్రయాణాలపైన ప్రభావం పడే అవకాశం ఉంది. మొత్తంగా భారత్ తీసుకున్న నిర్ణయాలతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరవుతుందనే చెప్పాలి. ఏ క్షణమైనా యుద్ధం జరగొచ్చనే ఆలోచనతో ఉంది పాకిస్తాన్. ఇప్పటికే సరిహద్దుల్లో సైన్యాన్ని తరలిస్తోంది, యుద్ధ విమానాల్ని మోహరిస్తోంది. కరాచీ నుంచి లాహోర్, రావల్పిండికి యుద్ధ విమానాల్ని తరలిస్తున్నట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ ట్యాంకులు, నిఘా, సైన్యం రవాణా విమానాలను పంపుతోంది. దీంతో భారత్ ఏ క్షణానైనా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ భావిస్తోంది. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పూర్తిగా క్షీణించడం, రెండు దేశాల మధ్య బోర్డర్లు పూర్తిగా మూతబడ్డంతో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత ఏర్పడడంతో పాకిస్తాన్ పైకి బెదిరిస్తున్నట్టుగా కనిపిస్తున్న లోపల మాత్రం యుద్ధ భయంతో వణికిపోతున్నట్టు అర్థమవుతోంది.